చేస్తున్నావురా? ప్రార్థన చేసుకుందామా?
అబ్బా వచ్చిందిరా ఇక. గంట సేపు గంటలు గంటల సేపు ప్రార్థన చేస్తుంది, వదిలిపెట్టదు ఇక. అబ్బా. సరే ఆంటీ, మా అక్క వస్తుంది, రండి కూర్చోండి. కూర్చోండి ఆంటీ. బైబిల్ చేతుల్నే పట్టుకొని రావాలా? కవర్లను సంచులను వేసుకొని రావచ్చు కదా. ఇవ్వండి ఆంటీ. ఏం పని పాటలేదు, పొద్దుకు రెండు సార్లు వస్తుంది, ప్రార్థన ప్రార్థన అని చేస్తుంది. అక్క ఆంటీ వచ్చింది, ప్రార్థన అంటే చేసుకుందాం రా ఇద్దరం. ఏ ప్రార్థనో ఏమో.
ఎంతసేపు అయిందమ్మా వచ్చి?
ప్రైజ్లాడమ్మా, పని తీరిందా? ప్రార్థన చేసుకో.
చేసుకున్నామమ్మా రండి.
బాబా, గంట సేపు ప్రార్థన, గంట సేపు టైం బొక్క. అబ్బా, ఎంతసేపు చేస్తుందిరా నాయనా. అబ్బా, ఇంకెంతసేపు ప్రార్థన చేస్తుందిరా నాయనా. గంట.
సరేరా, సాయంత్రం వస్తా, మళ్ళీ ప్రార్థన చేసుకుందాము.
ఆ, సరే అమ్మా. సాయంత్రం ఎట్లా వస్తావో చూస్తా కదా, నీ సంగతి చెప్తావు.
ప్రైజ్లాడ్రా,
ప్రేజ్ లేడమ్మా.
ప్రార్థన చేసుకుందామా?
అక్క లేదా ఆంటీ? అక్క బయటికి వెళ్ళిందా ఆంటీ?
పర్వాలేదురా, మన ఇద్దరం చేసుకుందాం దా.
లేదాంటీ, నాకు పని ఉన్నది ఆంటీ. రోజుకు రెండు మూడు సార్లు ప్రార్థన చేసుకోవాలా? ఒకసారి చేసుకుంటే సరిపోదా?
హలో అమ్మ, నిన్న ప్రార్థనకు రాలేదేంటమ్మా? నిన్న సాయంత్రం వస్తానన్నారు కదా.
ఇంటికి వచ్చానమ్మా. మీరు ఊరికి వెళ్ళానని చెల్లె చెప్పిందమ్మా. ఇంటికి వచ్చే మళ్ళీ వచ్చాను.
అవునా, నేను ఇంటి దగ్గరే ఉన్నానమ్మా. అవునా, చెల్లి లేరని చెప్పారా? ఓకే ఓకే అమ్మా, సరే రేపు పొద్దున్న రండి అమ్మా.
ఏంటి, నేను ఇంటికన్నా ఉన్నా కదా, ఇక్కడ లేదని ఎందుకు చెప్పింది చెల్లె? చెల్లి ఫోన్ ఇటు.
ఉమ్, అక్క.
మనకి ప్రార్థన నడిపించే అమ్మ నిన్న వచ్చారా?
లేదు.
ఎందుకు తడబడుతున్నావు చెప్పు.
వచ్చి వచ్చిందక్క.
మరి వచ్చినా కూడా నేను ఇంట్లోనే ఉన్నాను కదా, లేనని ఎందుకు చెప్పావు?
ఇది
అబద్ధాలు ఆడకూడదని నీకు తెలుసు కదా, బైబిల్లో ఉందిగా, ఎందుకు చెప్పావు?
సారీ అక్క.
అలా కాదురా, నువ్వు ఎందుకు చెప్పావు అలా? పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఇరవై నాలుగు గంటలు నువ్వు వృధా చేస్తున్నావు టైము. ఒక వన్ అవర్ దేవునికి సమయాన్ని కేటాయిస్తే తప్పేం లేదు కదా, ఎందుకు అలా చెప్పావు? సరే, నీకు కొన్ని విషయాలు నేను చెప్తావు.
ఆ, సరే అక్క.
లే కావ్య, ఆ బట్టలు తీసే నానా.
ఆ, సరే అక్క. ఇంకా బట్టలు ఆరలేదక్క.
ఆరకుంటే ఏమవుతుంది, పర్లేదు తీసేయి.
ఆరే వరకు వెయిట్ చేద్దాం అక్క.
కావ్య తీసేయరా.
లేదక్క, బట్టలు స్మెల్ వస్తాయి, బట్టలు పాడైపోతాయి.
అవునా, ఓకే. బట్టల గురించే నువ్వు అంతగా ఆలోచిస్తున్నావారా?
ఉమ్,
బట్టలు ఆరేసేటప్పుడు ఏ రోజైనా బట్టలు ఇంకెంతసేపు ఆరుతాయి అనేసి ఏ రోజైనా నువ్వు ఆలోచించావా?
లేదక్క.
మరి ఎందుకు ప్రార్థన విషయంలో మాత్రం ఇంకా ఎంతసేపు చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది? తడి బట్టలు తీసి లోపల పెడితేనే అవి పాడైతే స్మెల్ వస్తాయని నువ్వు ఆలోచిస్తున్నావు. మరి ప్రార్థన లేకుంటే మన జీవితం కూడా అలానే పాడైపోతుంది కదరా. కావ్య, ఇంకెంతసేపు ఊడుస్తావు?
ఆ, అక్క. ఇదంతా ఉడవాలి కదా, డస్ట్ పోయేంత వరకు ఉడుస్తా.
అవునా, పర్లేదులే, ఊడకుంటే ఏం కాదులే, సగం ఊడ్చేసి వదిలేసేయ్.
ఉమ్. లేదక్క, మొత్తం డస్ట్ డస్ట్ ఉండదా అక్క.
అవునా, ఓకే, బాగా ఆలోచించావురా. మరి ప్రార్థన విషయంలో ఎందుకు ఇలా ఆలోచించట్లేవు? ప్రార్థన లేకుంటే కూడా మన జీవితం కూడా డస్ట్గా అలానే ఉంటుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి డస్ట్ పోయేంత వరకు కూడా మనం కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఓకేనా?
ఆ, ఓకే అక్క.
ఓకేరా.
ప్రార్థన విలువ తెలియక నేనే ఆంటీని తప్పుగా అర్థం చేసుకున్నాను. ఎలాగైనా చేసి క్షమాపణ అడగాలి. ఛ!
ఏంటమ్మా ఇలా వచ్చావు?
సారీ అమ్మా, నిన్న నువ్వు వచ్చావు కదా అమ్మా, అబద్ధాలు చెప్పి నిన్ను పంపించానమ్మా.
ఉమ్.
అక్కుండంగా కూడా నీకు అబద్ధాలు చెప్పి పంపించానమ్మా.
అబద్ధాలు ఇంకోసారి చెప్పకమ్మా.
ఆ,
మనకు ప్రార్థన ఒక ఊపిరి లాంటిది.
ఆ,
మనం ప్రార్థన చేసుకుంటేనే ఈ లోకంలో బతకగలుగుతాం. కాబట్టి ఇంకోసారి అబద్ధాలు చెప్పకమ్మా.
ఆ, సరే అమ్మా.
ఉమ్.
పొయ్యి మీద అన్నం వండుతున్నప్పుడు ఇంకా ఎంతసేపు అన్నం ఉడుకుతది అనేటువంటి ఆలోచన ఎవ్వరికి రాదు. అన్నం ఉడికి అంతసేపు కూడా వెయిట్ చేస్తారు. అదేవిధంగా బట్టలు ఆరేసినప్పుడు కూడా బట్టలు ఇంకా ఎంతసేపు ఆరుతాయి అనేటువంటి ఆలోచన కూడా ఎవరికి రాదు. అవి ఆరే అంతసేపు కూడా వెయిట్ చేస్తారు. అదేవిధంగా ఇంట్లో దుమ్మును ఊడ్చేటప్పుడు కూడా ఇంకా ఎంతసేపు ఇలా ఊడ్చాలి అనే ప్రశ్న కూడా ఎవరికి రాదు. కానీ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మాత్రము ఇంకా ఎంతసేపు చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది అనంటే, ప్రార్థన విలువ విశ్వాసి కంటే సాతానికే బాగా తెలుసు కాబట్టి. ఈ లోక సంబంధమైన పనులు ఎంతసేపు చేసినా కూడా ఇంకా ఎంతసేపు చేయాలి అనేటువంటి ఆలోచన ఎవరికి రాదు. కానీ ప్రార్థన చేసేటప్పుడు మాత్రము ఇంకా ఎంతసేపు చెయ్యాలి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో వస్తది. కానీ యేసుక్రీస్తు రాత్రి మొత్తం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట యందు గడిపేవాడు. కొర్నేలు కూడా కొన్ని దినాలు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. దానియేలు కూడా ఇరవై ఒక్క దినాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన మన జీవితానికి చాలా అవసరం. మన దేహానికి ఊపిరి ఎలా అవసరమో మన ఆత్మకు ప్రార్థన అలా అవసరం. మనం పరలోకం చేరుకునేంత వరకు కూడా మనం ప్రార్థిస్తూనే ఉండాలి.